డిసెంబర్ మాసంలో ఉపవాస ప్రార్థనలు ఇక్కడ ఏర్పాటు చేశాను. దేవుని స్తోత్రం చెప్పండి. ఒక పాట పాడుకుంటూ ఈ ఖాళీ స్థలం అంతట్లో తిరిగాం, గుర్తుందా మీకు? ఈ మందిరం ఇలా కట్టబడాలని రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి, ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక దర్శనముతో ఈ మందిరం కట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు జరుగుతున్నటువంటి కూడికలేంది? ఉపవాస ప్రార్థనలు. ఎంతమంది ఉపవాసం ఉండి ఈ పరిచర్య కోసం, ఈ సేవ కోసం, ఈ పరిచర్లన్నిటి కోసం ఎంతమంది మరి ప్రార్థన చేస్తున్నారో అటు మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి ప్రత్యేకమైన వందనాలు. దేవుని స్తోత్రం. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం. ఏ పాట? అది ఇష్టమే, విజయశీలుడా. ఎందుకంటే ఆ పాటలో నా కార్యములన్నీ ఆయన సఫలం చేశాడు. ఈ మందిరమే నిదర్శనం. స్తోత్రం. అనేక మంది మరి పనిచేశారు, కష్టపడ్డారు. స్థానికంగా యవన బిడ్డలు కష్టపడ్డారు. మన సంఘాల నుండి కూడా విశ్వాసులు, పురుషులు కానీ స్త్రీలు అందరూ వచ్చి ఈ ఈ మందిరం కట్టే విషయంలో అందరూ కూడా కష్టపడి, నాతో పాటు మా అందరూ మాతో పాటు కలిసి కష్టపడి పరిచర్యలు సహకరించారు. దేవుడు వారిని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. నా కార్యాలన్నీ ఈ పరిచర్యను ప్రభువిచ్చి, అంత మాత్రమే కాదు కానీ మరి యవన బిడ్డలైన వారు మరి కుమారుణ్ణి లేవనెత్తుకొని విస్తృతమైన పరిచర్య నేను చేయగలిగింది కొద్దిగే, కానీ ఆ ఘనమైన పరిచర్య చేయడానికి ప్రభు తను లేవనెత్తుకున్నాడు. తనతో పాటు కొంతమంది యవనస్తులు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను బ్రతికుండగా సుమారు ఒక పది సంఘాలు స్థాపించబడాలి. హల్లెలూయా. పది మంది యవనస్తులు. నేను పది మందినే కోరుకుంటే దేవుడు యాభై మందిని ఇవ్వచ్చు. హల్లెలూయా. మాకున్న ఆ విషన్ విషయంలో మీరందరూ ప్రార్థన చేయండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పాట నా ఉపవాస ప్రార్థనలో నీతో, ఉపవాసం అంటే దేవునితో సహవాసం చేయుట. యోబు గ్రంథములో ఆ మాట ఉంటుందండి. ఉపవాసం చేసినప్పుడంట అన్ని ప్రార్థనలు లెక్క వేరు. అమ్మ చెప్పాలి, ఉపవాస ప్రార్థనలో ఎంత గడ్డు సమస్య అయినప్పటికీ దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. ఈ పాట పాడుకొని కొన్ని మాటలు నేను ఎక్కువసేపు చెప్పను, ఒక పది నిమిషాలు నేను ముగిస్తా. మీకు మెయిన్ సందేశం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. నా ఉపవాస ప్రార్థనతో నీతో సహవాసం సెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నీతో సహవాసం చేసెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతకెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నీతో సహవాసం. నా పాప క్రియలన్నీయు నే విడచి పెట్టెదనయ్యా. నా దోషములు మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, దీనత్వము ఇవ్వయ్యా. నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నీతో సహవాసం చేసెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెతకెదనయ్యా. హల్లెలూయా. భక్తులు మోషే ఉపవాస ప్రార్థన చేశాడు, దానియేలు ఉపవాస ప్రార్థన చేశాడు, నెహెమ్యా ఉపవాస ప్రార్థన చేశాడు. యేసు ప్రభు నలభై దినాలు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు అపవాదిని సాతానుడు జయించగలిగాడు. ఎస్తేరు ఉపవాస ప్రార్థన చేసిన ఎన్ని రోజులు? ఎన్ని రోజులు?
చెప్పండి కొద్దిగా. రోజుకి ఎన్నిసార్లు తింటాం? మాట్లాడండి కొద్దిగా. మూడు సార్లు తింటాం కదా. ఇలాగా భక్తులు పౌలు ఉపవాస ప్రార్థన చేశాడు, యోవేలు ప్రార్థన చేశాడు. ఉపవాస ప్రార్థనలో శక్తి ఉందండి. స్తోత్రం. నేను నేర్చుకున్నదే, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆషామాషిగా మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తాం, అయినప్పటికీ కొన్ని కార్యాలు జరుగుతూ ఉంటే కొన్ని జరగవు. ఉపవాస ప్రార్థనలు దేనికంటే సంఘం బలంగా ఉండటానికి. ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఈ ఉపవాస ప్రార్థనలు, ఇది ఎన్నవ స్వాతంత్ర దినోత్సవం? ఇది డెబ్బై ఎనిమిది నుండి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. దేవునికి స్తోత్రం. ఈ స్వాతంత్రం బ్రిటిష్ పరిపాలన నుండి మన భారతీయులు బానిసత్వపు బ్రతుకులో చిత్రహింసలు పెడుతూ బ్రిటిష్ వారు ఆ బానిసత్వంలో ఉన్నటువంటి మనలను విడిపించి తీసుకొని రావడానికి పదివేల మందికి పైనే చనిపోయారంట. చూడండి, ఈ స్వాతంత్ర్యము మనకు రావడానికి, స్వేచ్ఛగా జీవించడానికి ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది దేశ నాయకులు ప్రాణాలు బలికొన్నారు, ఎంతోమంది చనిపోయారు. ఈ రోజున మనం స్వేచ్ఛగా ఉండగలుగుతూ ఉన్నాం, స్వతంత్రాన్ని కలిగి జీవిస్తున్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అనేక చోట్ల నిరుపేదలైనటువంటి వారి మీద దౌర్జన్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భముగా మనకు లోక సంబంధమైన స్వాతంత్ర్యం మనకు వచ్చింది. కానీ ఇది డెబ్బై ఎనిమిది నుండి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనం చూస్తే యోవేలు గ్రంథం చూడండి, చదువొచ్చిన వాళ్ళు యోవేలు గ్రంథం రెండు ఇరవై ఒకటో వచనాన్ని చదవండి. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము.
యెహోవా గొప్ప కార్యములు చేసెను. దేవుడు చూడండి ఇక్కడ ప్రతి ఒక్కరిని, దేశమా, ఏ దేశం ఉంది అమ్మా చెప్పాలి? భారతదేశములో, భారతదేశములో ఉన్నటువంటి మనలను బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేశమా ఏమన్నాడు? భయపడక సంతోషించండి, గంతులు వేయాలి. మన దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చినటువంటి దేవుడు. అనేక మంది చూడండి, గాంధీ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, దేశము కోసం ఎంతో మంది నాయకులందరూ వారి ప్రాణాలను త్యాగం చేసి మన దేశానికి స్వాతంత్రాన్ని, దేశము గురించి వ్రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, దేశములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి? భయపడకూడదు. మన దేశము కోసం ఇప్పటి వరకు సేవకులు ప్రార్థన చేశారు. అనేక మంది బంధకాల్లో, పాపాల్లో, శాపాల్లో, మోసములో, అన్యాయములో పట్టుమిట్టాడుతూనే ఉన్నారు. వారందరి విడుదల కోసం, మన దేశ ప్రజల కోసం, నాయకుల కోసం, అధికారుల కొరకు, ప్రజలందరి కోసము ప్రార్థనలు చేయాలి. మన దేశ క్షేమాన్ని మనం కోరుకోవాలని. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి ఆ పత్రిక రెండవ ఆ పత్రికలో మనం గమనించినట్లయితే చూడండి, అక్కడ మూడు పదిహేడు వచ్చిన మూడు పదిహేడు, ప్రభువు ఆత్మ ఏంటంటండి?
ప్రభువు
ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యముండును. దేవునికి స్తోత్రం. మన మధ్యలో దేవుని ఆత్మ సంచారము చేస్తూ ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యము ఉండును. అంటే అపోస్తలుడైనటువంటి పౌలు వారు ఈ మాట చెప్తున్నాడు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంది? ఎక్కడుంది? ఎక్కడ ఉండునో. ఆత్మ లేనివాడు నావాడు కాడు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్ర్యం, స్వేచ్ఛ, విడుదల మనకు కలుగుతుంది. ఆత్మ నీలో లేదనుకోండి, ఆత్మ చూడండి, నీలో ఉన్న ఆత్మ యెహోవా పెట్టిన దీపము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో చదవండి. ఉండును అంటే మీరు అక్కడ ఆగమని కాదు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము, నువ్వు స్వేచ్ఛగా ఉండాలి. స్తోత్రం. ఇది వాక్యాన్ని బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీలో ఆత్మ ఉన్నప్పుడు మనము ఆ స్వాతంత్రాన్ని, అంటే లోక సంబంధమైన స్వాతంత్రం వేరు, దేవుడిచ్చిన స్వాతంత్రం వేరు. స్తోత్రం. కొరింథీ సంఘానికి పౌలు గారు ఆ మాట చెప్తున్నాడు, దేవుని ఆత్మ ఎక్కడ ఉంటుందో వారు స్వాతంత్రాన్ని కలిగి ఉంటారు. ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యం. ఇక లోకం వైపు వెళ్ళము, పాపం వైపు వెళ్ళము, చెడు ఆలోచనలు కలిగి ఉండము, చెడు ఉద్దేశాలు కలిగి ఉండము, కానీ స్వాతంత్రతను కలిగి ఉంటాం. స్తోత్రం. లోక సంబంధమైనటువంటి స్వాతంత్ర్యము కోసం ఎంతోమంది వారి ప్రాణాలను త్యాగం చేసి మన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని వచ్చారు. విశ్వాసము కలిగి మనము ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని తట్టు మనం తిరగాలి. ఒక పాట ఉందండి, అయ్యో భారతదేశమా, అయ్యో ఆంధ్రప్రదేశమా, విశ్వాసము లేని మూర్ఖ తరము వారలారా, ఎంత కాలము మిమ్ము సాగిల్తున్, ఎన్నాళ్ళు మీతో ఉందును. యేసు ప్రభువారు ఆ మాట చెప్తూ, విశ్వాసము లేకుండా ఇంకా ఎంతకాలం మీరు జీవిస్తూ ఉంటారో ఈ భారతదేశమును గురించి, భారతదేశంలో ఉన్న ప్రజలను ఉద్దేశిస్తూ ప్రియ దేవుని బిడ్డలారా, మన భారతదేశ రక్షణ కోసం కదండి మనం ప్రార్థన చెయ్యాలి. విశ్వాసము కలిగి మా భారతదేశమును, మా భారతదేశములో ఉన్నటువంటి అనేకులను మీరు రక్షించండి. ప్రార్థన మనం చెయ్యాలండి. అపోస్తులుడైన పౌలు గారు కూడా చూడండి, మనము గమనించినట్లయితే గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయం, ఈ స్వాతంత్ర్యము క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి. స్తోత్రం. ఎంతమంది రక్షింపబడిన వారు ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి.
చేతులు పైకెత్తండమ్మా, ఈ ఓట్ల ఎలక్షన్ కాదు. రక్షింపబడిన ధైర్యంగా ఎత్తాలి. ఎత్తెత్తితే ఎడ తెలిసింది? చేతులు కురసోళ్ళు ఉంటారు కదండి, బుడబుడ చేతులు ఎత్తెత్తితే ఎట్టా? దేవునికి స్తోత్రం చెప్పండి. యేసు క్రీస్తును నమ్ముకున్న నీ జీవితంలో నిజమైన స్వాతంత్ర్యం, యేసు క్రీస్తు నీ కొరకు సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టి ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిని, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చేసిన ప్రాణ త్యాగమును నీవు గమనించుకోవాలి. నీకు స్వాతంత్రాన్ని ఇచ్చాడు, ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యము. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే పౌలు గారు ఆ గలతీ సంఘానికి వ్రాస్తూ ఏమంటున్నాడు? ఈ స్వాతంత్రమును అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులునిగా చేశాడు. దేవునికి స్తోత్రం. లోక సంబంధమైన స్వాతంత్ర్యం ఇది, ఆత్మ సంబంధమైన రక్షింపబడిన నీవు మరలా లోకములోనికి వెళ్ళకూడదు. లోకాశల వైపు వెళ్ళావో ఎక్కడో ఏదో ఒక ప్రమాదమో, అపాయమో, శోధనో సైతానుగాడు నిన్ను పట్టి పీడిస్తూ ఉంటాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ స్వాతంత్రాన్ని, ఆత్మ సంబంధమైన స్వాతంత్రమును ప్రభువు నీకు ఇచ్చాడు కనుక నువ్వు స్థిరముగా ఉండాలి. అక్కడేమంటున్నాడు? ఈ స్వాతంత్రమును క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా మరలా ఏమంటున్నాడు? మరలా నువ్వు అక్కడికి వెళ్ళకూడదు. కుక్క వాంతి చేసుకొని చూసారు ఎప్పుడైనా? అమ్మ ఎప్పుడైనా చూసారా? మాది పల్లెటూరు కదా, కుక్కలు చూస్తూ ఉంటాం. అది కక్కింది మరలా ఏం చేసిందంటే ఆ మళ్ళా గతుకుతూ ఉంటుంది. అది రోత బతుకు. Praise the Lord. దేవుని పిల్లలమైనటువంటి మనము స్థిరముగా ఆ మరణము వరకు నమ్మకముగా నుండుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. దేవునికి స్తోత్రం. ఈ పరిచర్యలో, సంఘములో ఒక విశ్వాసముగా, ఒక స్తంభముగా దేవుడు నిన్ను నాటాడు. ఈ మందిరానికి ఏముండే పిల్లర్స్ ఉన్నాయి కదండి, నిన్ను నిలబెట్టాడు. మరణం వరకు నమ్మకంగా ఉంటే దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడు. ఈ గలతీ ఐదు పదమూడులో చూడండి, పదమూడవ వచనములో. మీరెవరు మైకు తీసుకోరా? గట్టిగా చదవండి, అర్థమయ్యేటట్టు, వినబడేటట్టు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలవబడితిరి.
శరీర క్రియల వైపు వెళ్ళకూడదు. స్తోత్రం చెప్పండి. మీరు స్వతంత్ర స్వతంత్రులుగా ఉండటకు మీరు పిలువబడ్డారు. దేవుడు నిన్ను పిలిచాడు, లోకములో నుండి పిలిచాడు, శాపములో నుండి పిలిచాడు. కష్టాలలో ఉన్న నీ కన్నీటి బాష్ప బిందువులను తొడవడానికి ఆయన నిన్ను పిలిచాడు. నీవు స్థిరంగా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఏ సంఘములో ఉన్నావో అక్కడ నువ్వేం చేయాలి? స్థిరముగా ఉండాలి. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, లోక సంబంధమైన స్వాతంత్రము లోకానికి సంబంధించింది, కానీ ఇది ఆత్మ సంబంధమైన స్వాతంత్ర్యం ప్రభువిచ్చాడు. రక్షింపబడిన నీ జీవితంలో ఇంకా విడుదల లేదా? ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉండి ఆ ఇటుకలను తయారు చేయడానికి మట్టిని తొక్కుతా ఉన్నారు, చిత్రహింసలు పెడుతూ ఉన్నారు. దేవుడు మోషేను ఎన్నుకొని ఐగుప్తు దేశానికి పంపించి వారు పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి మోషేను ఒక నాయకునిగా ఎన్నుకున్నాడు. దేవుని స్తోత్రం. ఈ ప్రాంతంలో అనేక మంది నశించిపోతున్నా వారి పట్ల దేవుడు ఒక బాధ్యత, ఒక పిలుపు, ఒక దర్శనము కలిగి ఈ ప్రాంతానికి సేవకులు నడిపించాడు. దేవుని స్తోత్రం. ఈ ప్రాంతంలో ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళడం ఆయన చిత్తము కాదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి ఈ అవకాశం ప్రభువును నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో స్థిరముగా నిలిచి ఎవరి విశ్వాసమును వారి కాపాడుకుంటూ కడవరకు మరణము వరకు నీవు నమ్మకముగా ఉంటే నా దేవుడు నిన్ను మనలందరినీ ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. మీ అనుదిన వ్యక్తిగత ప్రార్థనలు మరి జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఈ సమయాన్ని దేవుని సేవకులకు అప్పగిస్తూ ఉన్నాం.